జై జవాన్, జై కిసాన్. నమస్తే అన్న అందరికీ. సో ఈసారి వచ్చి మేము వచ్చి పత్తి పంట అనేది వేసామన్నమాట. సో ఎండలో కష్టపడితే కానీ బుక్కెడు బువ్వ గొంతులోకి మింగుడు పడదు. అది రైతు యొక్క కష్టం. ఈ తడవైతే పత్తి పంట వేశాను. ఈ పంట అయితే పర్వాలేదన్నా. ముందైతే పంట పండించాము కానీ గాలి వానకి కొట్టుకుపోయింది. ఈ తడవైతే పంట అయితే బాగానే వచ్చిందనమాట. అదో పండించారు చూడండి, ఎంత బాగుంది కదా వ్యూ చూడడానికన్నా. అందుకే వీడియో తీసాను అనమాట. మన రైతన్నలు ప్రతి ఒక్కరు చూస్తారని జస్ట్ ఈ వీడియో తీశాను. సో పంట అయితే బాగానే పండింది. మరి మార్కెట్లో ధర ఉందో లేదో తెలియదు, దేవుడు ఎట్లా పెట్టాడో తెలియదు కదా. పంట చేతికొచ్చే నాటికి గిట్టుబాటు ధర లేకుండా రైతులు అవస్థలు పడుతున్నారు. మరి ఈ తడవ ఏమవుతుందో తెలీదు. కాయలు బాగా వచ్చింది. పత్తి చూడండి బాగానే వచ్చిందనమాట. కాకపోతే కొంచెం ఎండలు జాస్తిగా ఉంది. ఎంతమందికి రైతన్నలన్న వాళ్ళ కష్టం ఇష్టం ఉన్న వాళ్ళు ఒక లైక్, కామెంట్ చేయండి అన్న.